క్రైస్తవుడు మీసం మెలేయాలండి. క్రైస్తవులు మీసం మెలేయాలి. ఎందుకంటే అసలు ప్రపంచంలో ఎవడూ చెప్పనిది, మరలా చెప్తున్నాను, అసలు ప్రపంచంలో ఎవడికీ తెలియంది నీకు మాత్రమే తెలియాలి. ఎందుకంటే దేవుడు నీకు బైబిల్ ఇచ్చాడు కనుక. మనం ఎప్పుడైనా దాన్ని చదువుతామేంటి? ఏమండి, మనం ఎప్పుడో చదువుతామండి, మనం దాని మీద ఎప్పుడో ఇంట్రెస్ట్ పోయింది, మనకు అన్న వాళ్ళకి పోయింది, మనకి పోయింది. ఒరే బైబిల్ పట్టుకుంటే అన్నం పెడుతుంది ఏట్రా, బడికి వెళ్ళరా అంటాడు. ఏమంటాడంటే పిల్లాడికి ఏం చెప్తాడు? ఇదే కదండి చెప్తారు. క్రైస్తవ కుటుంబాలలో కూడా వాళ్ళ పిల్లలకు వాళ్ళు బోధించేది ఇదేనండి. అలాంటి క్రైస్తవ కుటుంబాలలోని పిల్లలను ఏదో మేము ఉన్నత చదువులు చదివిస్తున్నామని అనుకునే బుద్ధి లేని మాట ఇంకెప్పుడు అనకండి. ఉన్నత విద్య అంటే అది కాదు, ఎవడు చెప్పనిది ఉన్నతమైనది, అది ఉన్నత విద్య. ఉన్నత లోకాలలో ఉన్నవాడు చెప్పినది ఉన్నత విద్య. అధోగతిలో ఉన్నవారు, అధ్వాన్నపు స్థితిలో ఉన్నవాడు చెప్పేది కాదు ఉన్నత విద్య. ఏమండి, ఎంత విద్య చేసుకుంటే, ఎంత విద్య చేర్చుకుని ఏం నేర్చుకున్నారండి పిల్లలు? తాగుబోతులు, తిరుగుబోతులు, పబ్బులు, క్లబ్బులు. ఈరోజు సమాజాన్ని మనం చూస్తుంటే ఎంత దారుణంగా ఉందండి పిల్లల పరిస్థితి.